ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి నూట యాభై తొమ్మిదవ వారం నిత్య పూలమాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఘట్కేసర్ మున్సిపాలిటీ కౌండిన్య యువజన సంఘం అధ్యక్షులు బండ్లగూడ కిషోర్ కుమార్ గౌడ్ విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం చాలా సంతోషంగా ఉందని, అంతర్జాతీయ కార్మికుల దినోత్సవం రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కార్మికుల కోసం చేసిన కృషిని ప్రతి ఒక్క కార్మికుడికి తెలియజేయాలని, అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా భారతదేశంలో కార్మికులకు పునర్జన్మనిచ్చిందని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తెలియజేశారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మౌ అనే చిన్న గ్రామంలో జన్మించి సమాజంలో ఉన్న కుల వివక్ష అనుభవించి ఎన్నో గొప్ప గొప్ప చదువులు చదివి ఈ అంటరానితనంతో పాటే ముగింపు పడాలని భారత రాజ్యాంగం రాసి మనుషులు అందరికీ సమాన హక్కులు కల్పించిన గొప్ప వ్యక్తి doctor Babasaheb Ambedkar. B C, S C, S T, minority అందరూ కలిసి మన ఓటు మనమే వేసుకుని రాజ్యాధికారం దిశగా బహుజనులు అడుగు వేయాల్సిందిగా తెలియజేశారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సబండ వర్గాల నాయకుడు. ఈ విధమైన కార్యక్రమాలతో ప్రజలను చైతన్యపరుస్తున్న అరుణ్ కుమార్ కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు మేకలా దాస్, సారా శ్రీనివాస్ గౌడ్, అశోక్ గౌడ్, నరసింహరావు, జగదీష్ గౌడ్, భారతి గౌడ్, నంబియార్, సాయిలు, వెంకటేశ్వరరావు, సురేష్, కళ్యాణ్, భరత్, సచిన్, సాయి చరణ్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోయి రాజ్యాంగాన్ని చదివి మరి మన యొక్క హక్కుల కోసం పోట్లాడవలసి పోట్లాడవలసిందిగా కోరుతూ, మరి మనము బీదవానిగా పుట్టడము తప్పు కాదు, కానీ బీదవానిగా చనిపోవడం ఖచ్చితంగా అది తప్పే. అందుకే బీదవాడు అనే ఆలోచన లేకుండా మరి మన ఆలోచనలతో ముందుకు పోయి బీదవానిగా ఉండవద్దు అని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రబుద్ధ భారత్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై భీమ్.
తల్లిదండ్రులకు శుభవార్త. మీ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయటానికి అడ్మిషన్ గురించి వెతుకుతున్నారా? అయితే రండి, త్వరపడండి. మనకు సమీపంలోనే మన కొర్రెముల బాలాజీనగర్లో శ్రీ చైతన్య స్కూల్ లాస్ట్ ఇయర్ స్థాపించబడింది. స్థాపించిన మొదటి సంవత్సరంలోనే మూడు వందలకు పైగా అడ్మిషన్ సాధించి పేరెంట్స్ మన్నలను పొందిన ఏకైక సంస్థ శ్రీ చైతన్య గ్రూప్ ఆఫ్ స్కూల్స్ బాలాజీనగర్. మంచి విలువలతో కూడిన నాణ్యమైన విద్యను అందిస్తూ spoken English, hand writing, I I T, Olympiad క్లాసెస్ని బోధించడం జరుగుతుంది. మంచి అనుభవం కలిగిన టీచర్స్తో విద్యా బోధన.
మీ పిల్లలు బంగారు భవిష్యత్తుకు మాది భరోసా. సాధారణ ఫీజులతో మంచి విద్యను అందిస్తూ కార్పొరేట్ స్కూలుకు ధీటుగా నిలబడి గట్టి పోటీనిచ్చిన స్కూల్ మన శ్రీ చైతన్య స్కూల్. విద్యతో పాటు ఆటలకు, డ్యాన్స్, యోగా, టైక్వాండో ట్రైనింగ్ క్లాసెస్కు ప్రాధాన్యతనిస్తున్న మన స్కూల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అడ్మిషన్ తీసుకోండి. Admission are open. పూర్తి వివరాలకు సంప్రదించండి. Cell number nine triple zero four one four two double three six three zero five six zero five zero six one.
Prabuddha Prabuddha international వారికి నూట యాభై తొమ్మిదవ పూల మాల కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు వారికి నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమం నూట యాభై తొమ్మిదవ వారం అంటే మామూలు విషయం కాదు. ఇది ఇంతమందిని ప్రతి వారం ఏకతాటిపై తీసుకురావడం అంటే సాధ్యమయ్యే పని కాదు. మరి ప్రవీణ్ కుమార్ గారు అందరినీ ఐకమత్యంతో మరి ప్రతి వారం ఇక్కడ సమీ సమీక్ష జమ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం సంతోషంగా ఉంది. అదేవిధంగా అదేవిధంగా మన బాబు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన ఒక మారుమూల గ్రామంలో పద్నాలుగు ఏప్రిల్ పద్దెనిమిది వందల తొంభై ఒక సంవత్సరంలో ఎంపీలోని మౌ అనే గ్రామంలో ఒక పేదరిక కుటుంబంలో ఆయన జన్మించడం జరిగింది. మరి ఆయన చిన్నతనం నుంచి పే చాలా పేదరికాన్ని అనుభవించి మనకి ఇది పేదరికమే అడ్డు కాదు, మనం విద్యావంతులమైతే ఏదైనా సాధించవచ్చు అనే ఆయన యొక్క జీవితాన్ని మనం అందరం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన చిన్నప్పటి నుంచి ఎన్నో కష్ట నష్టాలను ఒడిదొడుకులను అనుభవించి మరి మనకి ఎన్నో రాజ్యాంగంలో ఎన్నో రకాల చట్టాలను మరి ఆయన పొందుపరచడం జరిగింది. ఈరోజు మనం ఈ అన్నీ అనుభవిస్తున్నామంటే ఆయన ప్రతిఫలమే. మనం అందరం కూడా ఆయనని ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన అందరికీ రాజకీయ నాయకులకు కానీ, కార్మికులకు కానీ, పేదవారికి, ప్రతి ఒక్క కుల సంఘాలకు, ప్రతి ఒక్కరికి ఆయన న్యాయంగా చట్టంలో అన్ని చట్టాలు పొందుపరచడం జరిగింది. వారి యొక్క చట్ట వారు రాసిన ఆ యొక్క రాజ్యాంగాన్ని మనం అందరం కూడా చదువుకుంటూ దాన్నే మనం ముందుకు సాగించాలని తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రబుద్ధ ఇంటర్నేషనల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను.
ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూలమాల కార్యక్రమం నూట యాభై తొమ్మిదవ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బండ్లగూడ కిషోర్ కుమార్ గౌడ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశంలో ఉన్న కార్మిక లోకానికి చేసిన ఆయన యొక్క కృషిని కూడా భరత్ గారు చాలా చక్కగా వివరించడం జరిగింది. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారతదేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీలకు మాత్రమే పనిచేసిరు అనే దాన్ని మనము బద్దలు కొట్టాలంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశంలో కార్య కార్మిక లోకానికి ఏ రకంగా తన కృషి అందించారో మనం అందరం కూడా సమాజానికి తెలియజేసే ప్రయత్నం చేసినప్పుడే ఆయనని ఆయన యొక్క సమాజంలో ఆయన ఒక ఉన్న ఒక ఇమేజ్ ఎస్సీ ఎస్టీలకే కాకుండా సబ్బండ వర్గాలకు చేసిన ఇమేజ్ మనము తెలియజేసిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, ఘట్కేసర్లో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తామంటే దానికి ప్రతి పద్మశ్రీ నరవి కుమార్ గారు, మేకల్ దాస్ గారు, అన్న వెంకటేశ్వర రావణ గారు, సాయికిరణ్ గారు, సచిన్ గారు, భరత్ గారు, అన్న అశోక్ గౌడవన్న గారు, శ్రీనివాస్ గారు మరియు కృష్ణరాజన్న గారు, అందరి శాసకులను ఘట్కేసర్లో ఈ కార్యక్రమం పత్రికా విలేకరు మీడియా మిత్రులు అందరి శాసకులను ఘట్కేసర్ ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నాం తెలియజేసుకుంటూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకరే గారు, తథాగత గౌతమ బుద్ధుడు కానీ, సామ్రాట్ అశోక చక్రవర్తి కానీ, సర్దార్ సర్వాయి పాపన్న గారు కానీ, చాకలి ఐలమ్మ గారు కానీ, దొడ్డి కొమరయ్య గారు కానీ, సామ్రాట్ అశోక చక్రవర్తి కానీ, మాన్యవర్ కాన్షీరామ్ గారు కానీ, మహాత్మా జ్యోతిరావు పూలే గారి, వీళ్ళందరి సహచరంగా వాళ్ళ వాళ్ళందరి పోరాట కృషి ఫలంగా తెలంగాణ మనం ఈ రోజు ఈ జీవితం కల్పిస్తున్నాం కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక.